నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు పోలీస్ స్టేషన్లో స్టేషన్ హౌస్ ఆఫీసర్ వీరేంద్రబాబు ఆధ్వర్యంలో వన మహోత్సవ కార్యక్రమం నిర్వహించి ఈ సందర్భంగా మొక్కలు నాటారు. ఈ కార్యక్రమానికి వరిగొండ పంచాయతీ తెలుగుదేశం పార్టీ నేతలు చిన్న బాబిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వన మహోత్సవం సందర్భంగా పర్యావరణం పరిశుభ్రతలో భాగంగా మొక్కలు నాటడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా పోలీస్ మాన్యువల్లో ఉన్నటువంటి ప్రతి శనివారం కూడా అందరూ పోలీస్ స్టేషన్ పరిసరాలను క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. దాంట్లో భాగంగా గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మా సిబ్బందితో కలిసి స్టేషన్ పరిసరాలను క్లీన్ అండ్ గ్రీన్ అనే ప్రోగ్రాంతో స్టేషన్ పరిసరాలను శుభ్రం చేయడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ మనకి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా సిబ్బందితో కలిసి తోటపల్లి గూడూరు పోలీస్ స్టేషన్లో ఈరోజు కొన్ని మొక్కలు నాటడం జరిగింది.